టాలీవుడ్లో అత్యంత ప్రతిష్టాత్మక సీజన్ ఏదైనా ఉందంటే అది సంక్రాంతి సీజన్ మాత్రమే. ఈ సీజన్లో పోటీగా 4-5 సినిమాలు విడుదలవుతుంటాయి. దీంతో బాక్సాఫీస్ దగ్గర పోటీ విపరీతంగా ఉంటుంది. అంతేకాదు, థియేటర్ల కొరత కూడా ఉంటుంది. దీంతో సంక్రాంతి సినిమాల మధ్య పోటీ ఎంతో రసవత్తరంగా ఉంటుంది. 2024 సంక్రాంతికి గుంటూరు కారం, హనుమాన్ సినిమాలకు సంబంధించి సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరిగింది. హనుమాన్ సినిమాను తొక్కేస్తున్నారని ప్రచారం జరగడం ఆ సినిమాకు ఎంతో కలిసొచ్చింది. కట్ చేస్తే వచ్చే సంక్రాంతి సీజన్ కూడా హాట్ హాట్గానే ఉండనున్నట్టు ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది. మెగాస్టార్ chiranjeevi, నందమూరి balakrishna మరోసారి సంక్రాంతి బరిలో నిలుస్తారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే chiranjeevi నటిస్తున్న vishwambhara సినిమాను సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల చేస్తామని నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ ప్రకటించింది. మరోవైపు బోయపాటి సీను దర్శకత్వంలో బాలయ్య నటించబోతున్న సినిమా కూడా వచ్చే ఏడాది సంక్రాంతికే వస్తుందని నందమూరి అభిమానులు స్పష్టం చేస్తున్నారు. దీంతో చిరు బాలయ్య మధ్య మరోసారి sankranthi war ఖరారైపోయింది. గత ఏడాది chiranjeevi వాల్తేరు వీరయ్య, బాలయ్య వీరసింహారెడ్డితో బాక్సాఫీస్ దగ్గర తలపడి ఇద్దరూ విజయం సాధించారు. వచ్చే సంక్రాంతికి కూడా ఇదే సీన్ రిపీట్ కావాలని అటు మెగా ఫ్యాన్స్, ఇటు నందమూరి ఫ్యాన్స్ భావిస్తున్నారు. chiranjeevi, బాలయ్య వంటి సీనియర్ హీరోలు సంక్రాంతికి పోటీ పడటం ఇదేమీ కొత్తేమీ కాదు. గతంలో ఎన్నోసార్లు పోటీ పడ్డారు. ఇప్పటి వరకు 10 సార్లు పోటీ పడిన వీళ్లు వచ్చే ఏడాది 11వసారి అమీ తుమీ తేల్చుకోనున్నారు. 1987లో తొలిసారిగా చిరు బాలయ్య సంక్రాంతి బరిలో నిలిచారు. అప్పుడు chiranjeevi దొంగమొగుడు సినిమాతో, బాలయ్య భార్గవరాముడు సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. మరుసటి ఏడాది అంటే 1988లో వరుసగా రెండోసారి వీళ్ళిద్దరూ సంక్రాంతికే వచ్చారు. chiranjeevi మంచి దొంగ సినిమాతో, బాలయ్య ఇన్స్పెక్టర్ సినిమాతో తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. వరుసగా మూడో ఏడాది కూడా చిరు బాలయ్య సంక్రాంతికి తమ సినిమాలను విడుదల చేశారు. 1989లో chiranjeevi నుంచి అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమా విడుదల కాగా బాలయ్య నుంచి భలే దొంగ మూవీ రిలీజ్ అయింది. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు చిరు బాలయ్య సంక్రాంతికి రాలేదు. సుదీర్ఘ విరామం తర్వాత 1997లో సంక్రాంతికి వీళ్ళిద్దరూ మరోసారి సై అంటే సై అన్నారు. chiranjeevi హిట్లర్ సినిమాతో, బాలయ్య పెద్దన్నయ్య సినిమాలతో రంగంలోకి దిగారు. 1999లో ఐదోసారి మెగా నందమూరి హీరోల మధ్య sankranthi war జరిగింది. chiranjeevi స్నేహం కోసం, బాలయ్య సమరసింహారెడ్డి సినిమాలు సంక్రాంతి కానుకగా విడుదలై మంచి విజయం సాధించాయి. 2000 సంవత్సరంలో చిరు బాలయ్యలు తమ సినిమాలతో పోటీకి దిగారు. ఆ ఏడాది chiranjeevi అన్నయ్య సినిమా, బాలయ్య వంశోద్ధారకుడు సినిమాలు విడుదలయ్యాయి.
2001లో ఏడోసారి చిరు బాలయ్య కోడిపుంజుల్లా తలపడ్డారు. chiranjeevi మృగరాజు సినిమాతో, బాలయ్య నరసింహనాయుడు సినిమాతో బాక్సాఫీస్ దగ్గర పోటీ పడ్డారు. ఈ పోటీలో బాలయ్య విజేతగా నిలిచాడు. 2004లోనూ సంక్రాంతికి చిరు బాలయ్య 8వసారి పోటీకి దిగారు. chiranjeevi అంజి సినిమాతో, బాలయ్య లక్ష్మీ నరసింహ సినిమాతో తమ అభిమానులను అలరించారు. 9వసారి పోటీకి మాత్రం చాలా గ్యాప్ వచ్చింది. 2017లో chiranjeevi తన రీ ఎంట్రీ మూవీ ఖైదీ నెంబర్ 150తో రాగా, బాలయ్య తన కెరీర్లో మరో ఎపిక్ మూవీ గౌతమిపుత్ర శాతకర్ణితో బాక్సాఫీస్ బరిలో నిలిచాడు. 2023లో 10వసారి సంక్రాంతి పండక్కు వీళ్ళిద్దరూ పోటీ పడ్డారు. ఇప్పుడు 2025లో 11వసారి పోటీకి దిగబోతున్నారు. విచిత్రం ఏంటంటే చిరు బాలయ్యలకు తోడు వచ్చే ఏడాది సంక్రాంతికి మరో ఇద్దరు సీనియర్ హీరోలు కూడా తోడు కానున్నారు. victory venkatesh, akkineni nagarjuna కూడా తమ కొత్త సినిమాలతో సంక్రాంతి బరిలో నిలుస్తారని ఫిలిం నగర్లో జోరుగా చర్చ జరుగుతోంది. మరి నలుగురు సీనియర్ హీరోల్లో బాక్సాఫీస్ దగ్గర ఎవరు విజయం సాధిస్తారో అని ఇప్పటి నుంచే అభిమానులు వెయిట్ చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.